హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు కొత్తపేట హుడా కాంప్లెక్స్లో ఉన్నటువంటి శ్రీ దుర్గా ఎక్స్క్లూజివ్లో ఉన్నాను. రాఖీ పండగ వచ్చేస్తుంది కదా, మీ అందరికీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. అన్నీ కూడా 3 పీస్ డ్రెస్సెస్ అనమాట. M to XXL sizes అయితే అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్పాలి. ఫెస్టివల్ పర్పస్ చాలా బాగున్నాయి. సింగిల్ కూడా షిప్పింగ్ అయితే చేసేస్తారు. ఇంకా అడ్రస్ డీటెయిల్స్ చెప్పాను కదా, ఇంకా క్లియర్గా కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. డైరెక్ట్గా వచ్చేస్తే మటుకి ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే చూసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పద్ధతి.
మంచి మస్టర్డ్ కలర్ అండి ఇది. ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్గా ఉంటుంది.
Mustard yellow,
ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉంటుంది. లైనింగ్ ఏదైనా లేకపోతే నేను చెప్తాను.
okay.
ప్రతి డ్రెస్కి ఆల్మోస్ట్ లైనింగ్ వస్తుంది. మస్టర్డ్ కలర్ పైన మంచి నెక్ వర్క్ అన్నమాట. మంచి party wear neck work.
Beads అట్లాగే సీక్వెన్స్ కూడా ఇచ్చారండి మొత్తం.
స్లీవ్స్గా సింపుల్ ఉంటాయి. దీనికి హైలైట్ కాంట్రాస్ట్ వర్క్ ఎలా ఉందో బాటమ్ కూడా అలా సూపర్గా ఉంది కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇక దుపట్టా ఫ్లోరల్ ఇచ్చారండి, విత్ బార్డర్ కూడా వీవింగ్ లో
దుపట్టా వచ్చేసి టూ సైడ్ దుపట్టా ఉంటుంది, వన్ సైడ్ దుపట్టా ఏం కాదు. కాకపోతే వన్ సైడ్ వేసుకుంటే బాగుంటుంది గ్రాండ్గా, ఎందుకంటే నెక్ కనిపిస్తుంది కాబట్టి అంతే.
బాగుంది.
ఇది టోటల్గా మనం డ్రెస్ వేసుకునేసరికి దీని లుక్ ఇలా ఉంటుంది. ఇది సైజ్ వచ్చేసి M to XXL, price వచ్చేసి 1347 ఓన్లీ.
okay,
ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిటీడీసీ కొరియర్ ఉన్న వాళ్ళకి డిటీడీసీ కొరియర్ ఉంటుంది. చిన్న చిన్న విలేజ్లకి పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ ఉంటే అది ఎక్స్చేంజ్ అవుతుంది. సైజ్ ఇష్యూ ఉంటే అది వాళ్ళే చూసుకోవాలి. ఎం సైజ్ కుర్తీ వచ్చేవాళ్ళు ఎల్ సైజ్ సెట్ తీసుకోండి. కుర్తీ అయితేనేమో ఎం తీసుకోవచ్చు, సెట్ అయితేనేమో ఎం వచ్చేవాళ్ళు ఎల్ తీసుకుంటే ప్యాంట్ అనేది టైట్ ఉంటుంది కాబట్టి కంఫర్టబుల్ ఉంటుంది.
అదే అదే కొంతమందికి అట్లాంటి ఇష్యూ రావచ్చు. సో ఒక్క అంటే ఎల్ సైజ్ అలా తీసుకుంటే బెస్ట్ అట్లా అని చెప్తారు.
ఓపెనింగ్ వీడియో తీయాలి, డ్యామేజ్ ఉంటే మేము పీస్ టు పీస్ మార్చి ఇచ్చేస్తాం.
M to XXL all sizes ఉంటాయి.
అది బ్లూ కలర్లో చినాన్ ఫ్యాబ్రిక్. ఇలా రయాను క్యాప్సెల్ అలా ఫ్యాబ్రిక్ కాకుండా ఇది చినాన్. చినాన్ అంటే కొంచెం మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, బట్టలోనే పార్టీ వేర్ ఉంటుంది అనమాట. దీనికి వీ నెక్ వచ్చేసి ఇలా ఆలియా కట్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి యోక్ వర్క్ లైనింగ్ వస్తుంది.
అది కూడా
మొత్తం లైనింగ్ రాదు, ఓన్లీ యోక్ పార్ట్ అంటే ఇక్కడ వరకు లైనింగ్ వస్తుంది.
ఆహా, యోక్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుంది.
దీనికి ఇలా 3/4 హ్యాండ్స్ ఉంటాయి. ఇలా చున్నీ వచ్చేసి సింపుల్ అండ్ సూపర్ ఉంటుంది. చినాన్ ఫ్యాబ్రిక్ అంటే బయట 25, 26 అలా ఉంటాయి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 1484.
అవును,
ఎందుకంటే మాది 30 ఇయర్స్ నుంచి running shop, own shop, Durga exclusive అనేది. అందువల్ల రీజనబుల్ ప్రైస్ ఉంటుంది 1484. అందులో one more design, one more colour కాదు, one more design.
okay. same Fabric design కొంచెం చేంజ్.
Fabric అదే కానీ డిజైన్స్ మారుతున్నాయి. ఎందుకంటే 4 డ్రెస్సులు మీరు ఆలియాలో తీసుకోవాలనుకోండి, సేమ్ ప్రింట్ ఉంటే తీసుకోలేరు కాబట్టి కలర్స్ కలర్స్ వేరే అనమాట. ఈ ప్రింట్ వేరే, ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ 1484.
ఆహా, 1484. కొంచెం నెక్ ప్యాటర్న్ దగ్గర వర్క్ లో చేంజ్ చేశారండి అంతే. బాటమ్ ఇలా ఉంటుంది.
మంచి ఆరెంజ్ కలర్ అండి. ఈ మధ్య ఆరెంజ్ కలర్స్ రావట్లేదు, ఇప్పుడు ఆరెంజ్ కలర్ అనేది వచ్చింది.
అది కూడా మళ్ళీ ఆరెంజ్ అండ్ గ్రీన్ అట్లా మల్టీపర్పస్ వచ్చేసింది.
ఆరెంజ్ మీద పర్పుల్, లెవెండర్, మెహందీ గ్రీన్ వచ్చేసరికి చాలా చాలా బాగుంది. ఇంకా హ్యాండ్స్ కూడా సింపుల్ గా ఇలా చిన్న లేస్ వచ్చింది.
సేమ్ మనకి బాటమ్ లో కూడా అట్లాగే తీసుకున్నారు.
ఆ హ్యాండ్స్ కి ఎలా అయితే వచ్చిందో అలానే బాటమ్ కూడా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. Chinon fabric, big dupatta, 1484.
1484 same ఆ ప్రైజే. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఎక్కడికైనా కూడా.
ఈ మధ్య అన్ని ప్లేన్ మీద వర్కులు వచ్చి బోర్ కొట్టింది. ప్రింట్లు ఏం పెడదామని ఆలోచిస్తే చినాన్ మీద అయితేనే ప్రింట్స్ బాగుంటున్నాయి, వేరే మీద బాగుండట్లేదు.
కొంచెం
ఇప్పుడు 4 డిజైన్స్ కి 4 డిజైన్స్ హైలైట్ ఉన్నాయి ఇందులో. 1484.
1484 కి బాటమ్ కూడా చూడొచ్చండి, ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ లో.
ఇది హైలైట్ ఫ్యాబ్రిక్ అండి, బాంబే ఫ్యాబ్రిక్. క్లాత్ చాలా చాలా బాగుంటుంది. నెక్ వచ్చేసి రిచ్ వర్క్, అంటే చమ్కీలు ఉండవు, గాడిగా ఉండవు, మిర్రర్ ఉండవు, క్లాస్ వర్క్ ఇది.
అది
ఇది టాప్ వచ్చేసి యోక్ వర్కే లైనింగ్ వస్తుంది, ఇక్కడ కట్స్ వర్కే లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి సింపుల్ అండ్ సూపర్, బాటమ్ వచ్చేసి సింపుల్ అండ్ సూపర్.
బాటమ్ దుపట్టా బాగుంది.
దుపట్టా వచ్చేసి ఆర్గంజాలో సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంది. దుపట్టానే డ్రెస్ కి హైలైట్. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, ఎందుకంటే చాలా ఫాస్ట్ ఉంది ఇది. ఇది మనకి సైజ్ వచ్చేసి M to XXL, price వచ్చేసి 1571.
1571.
71.
ఓకే, కలర్స్ ఉన్నాయంటండి ఇందులో చూడొచ్చు.
కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ కి 3 కలర్స్ బాగున్నాయి, తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏ కలర్ కావాలన్నా సైజెస్ ఉంటాయి,
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫోటో స్క్రీన్ షాట్ చేసి అక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు పంపించేస్తే మేము అదే కలర్ పంపించేసేస్తాం.
అది పెట్టితే సరిపోతుందండి ఇది.
దీని లుక్ ఇలా ఉంటుంది,
సో ఆఫీస్ వే పర్పస్ అయినా చాలా నీట్గా ఉంటుందండి లుక్ వైజ్ అయితే.
డీసెంట్గా ఉంటుంది ఓవరాల్గా. 1571. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూద్దాము.
ఇంకో కలర్ ఉంది.
సూపర్ ఉంది కలర్.
ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ అండి ఇప్పుడు,
ఈ కలర్ మీద వర్క్ బాగుంది, దుపట్టా కూడా చాలా బాగుంది.
ఇంకా బాగా కనబడుతుంది. సో బాటమ్ ఇలా అన్నమాట, సేమ్ టాప్ కలరే బాటమ్ వచ్చేస్తుంది. ఇది
1571. యోక్ వర్క్ మాత్రమే లైనింగ్ ఉంటుంది, మళ్ళీ సగం వచ్చింది అనద్దు, అది రావటం అట్లా వస్తున్నాయి.
అలాగే, కానీ ఫ్యాబ్రిక్ బాగుందిలేండి, అట్లా ఏమీ ఉండదు మనకి.
అదే అట్లా అవసరం లేదు లైనింగ్, కానీ ఇచ్చిండు.
3 కలర్
సూపర్ డూపర్ ఐటమ్ ఇది. కలర్ ఎంత బాగుందో కాంబినేషన్ అంతే బాగుంది, వర్క్ ఇంకా సూపర్ ఉంది. దుపట్టా అయితే full cut work, 2 side, ఇటు సైడ్ కట్ వర్క్, ఇటు side cut work dupatta.
అసలు నిజంగా Dupatta multipurpose చాలా వాటికి యూజ్ అయ్యే విధంగానే ఉంది మళ్ళీ.
దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్కు రండి, ట్రయల్ రూమ్స్ ఉంటాయి, వేసుకొని చక్కగా తీసుకోవచ్చు, హ్యాపీగా వెళ్ళొచ్చు. దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఓన్లీ 1303కి ఇంత నెక్ ఇంత దుపట్టా ఎక్కడా రాదు, మన దగ్గరే మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, చూద్దాము.
ఎందుకంటే బాటమ్ అండి కాంట్రాస్టే ఇచ్చారు, బాటిల్ గ్రీన్
బాటమ్ కాంట్రాస్ట్ సేమ్ ఇవ్వకుండా మళ్ళీ కాంట్రాస్ట్ అనేది చాలా బాగుంది.
బాగుంది,
దుపట్టా కూడా వర్క్ ఇచ్చి మళ్ళీ ప్రింట్ కూడా ఇచ్చింది. ఓన్లీ వర్క్ ఇచ్చి ఇడిచి పెట్టకుండా ప్రింట్ కూడా చాలా బాగుంది.
కూడా బాగుందండి, నీట్గా ఉంది వర్క్ అంతా కూడా.
ఇది హుడా కాంప్లెక్స్ కదా మేడం, కొత్తపేట కదా, కాలనీ టేస్ట్ గా ఉంటుంది అనమాట, గాడిగా ఉండదు అట్లా.
కొత్తపేట డీసెంట్ టేస్ట్ ఉంది అది. 1303
1303. ఇది కూడా కాంబినేషన్
పింక్ మరో కలర్.
కాంబినేషన్ సూపర్ ఉంది. మళ్ళీ పింక్ పింక్ ఇవ్వకుండా కాంబినేషన్ చాలా బాగుంది.
కాంట్రాస్ట్ ఇవ్వడం మూలాన
హ్యాండ్స్కి లేస్ వచ్చింది. డ్రెస్ మొత్తం బుట్ట వర్క్ ఉంటుంది.
బూటా.
నెక్ హైలైట్ వర్క్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి డ్రెస్కే హైలైట్ గ్రాండ్.
సేమ్ అదే బాటిల్ గ్రీన్ కాంబినేషన్.
దీని ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
ఇది
సైజ్ వచ్చేసి M to XXL. Price వచ్చేసి 1303 ఓన్లీ.
ఓకే.
ఇది మంచి క్లాస్ కలర్ అండి, పార్టీ వేర్ కలర్స్, మంచి డాక్టర్ టేస్ట్, మంచి ఆఫీసులో వేసుకునే వాటికి బాగుంటుంది.
అఫీషియల్ లుక్ ఉంటుంది.
ఓవరాల్గా అఫీషియల్ లుక్ ఉంటుంది. తొందరగా ఇష్టపడే కలర్ ఇది. ఇలా దుపట్టా మొత్తం కట్ వర్క్ వచ్చింది, ఎక్కడ ప్లేన్ లేదు. Two side cut work, centre cut work.
అది కూడా మంచి బీడ్స్ అంటే పర్ల్స్ ఇచ్చారండి, మొత్తం నీట్ గా ఉంది.
అదే
బాటమ్ కూడా మనకి ఇట్లాగా టాప్ కలరే తీసేసుకున్నారు, ఇట్లా with lining ఉంటుంది.
With lining madam, అన్ని విత్ లైనింగ్ లో ఉన్నాయి. ఏమన్నా యోక్ వర్క్ లైనింగ్ వస్తే చెప్తాను ఎక్కడికి వచ్చిందని. అలా చెప్పని అన్ని ఫుల్ లైనింగ్ ఉన్నట్టే.
Okay, 1774 with free shipping.
1774 Free shipping.
Colour ఇంకో కలర్ ఉన్నట్టుంది దీంట్లో ఒకసారి.
రెండు కలర్స్ బాగున్నాయి మేడం. ఒక్క కలరే పెడదాం అనుకున్నాను, కానీ ఏ కలర్ తీసేయాలో అర్థం కాలే.
చాలా బాగున్నాయి అసలు.
రెండు కలర్స్ చాలా బాగున్నాయి.
రెండిటికి రెండు సూపర్ ఉన్నాయి. పీచ్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. డీసెంట్ లుక్ పిక్ చేసి.
ఏ కలర్ లేదో మీ దగ్గర ఆ కలర్ తీసుకోండి, రెండు టెంప్టింగ్ గానే ఉన్నాయి.
అవును.
1774.
ఓకే.
ఈ మధ్య కస్టమర్స్ డ్రెస్ మెటీరియల్లో చికెన్ వర్క్ చూశారు, కానీ రెడీమేడ్స్లో కావాలని చాలా మంది నన్ను అడిగారు.
వా.
అందుకని ఇలా చేయించాం మేము.
ఓకే.
దుపట్టా డ్రెస్కే హైలైట్ అండి ఇది. అసలు జార్జెట్ మొత్తం ప్యూర్ జార్జెట్ మీద 100% వర్క్ ఇది.
దుప్పట్టా.
మనకి ఓన్లీ స్లీవ్స్ మాత్రమే ప్లేన్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ లేస్ లాగా వర్క్ వస్తుంది.
అది కూడా
ఈ డ్రెస్ కి హైలైట్ ఈ చున్నీ. ఈ చున్నీ అనేది వేరే ఏ డ్రెస్ మీదైనా ప్యారప్ చేసుకోవచ్చు.
యా.
సూపర్ సూపర్ ఐటమ్, మంచి పార్టీ వేర్ డ్రెస్.
పార్టీ
రాఖీ గురించి కూడా ఇంకా బాగుంటుంది. 1868 ప్రైస్.
1868. దీనికి బాటమ్ చూడండి ఈ విధంగా ఇచ్చారు. ఇది కూడా విత్ లైనింగే ఉంటుంది. ప్లస్ ఇక్కడ కాకుండా అందుకనే ఓపెన్ చేసి మరి చూపిస్తుంది.
మరి స్ట్రైట్ కట్ ప్యాంట్ లాగా కాకుండా కొంచెం లూజ్ గా కంఫర్టబుల్ గా ఉంది.
ఇలా ఉందండి. సో ఇట్లా ఉంటేనే బాగా సెట్ అవుతుంది దీనికి డ్రెస్కి.
ఇందులో 1868. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంది, చూద్దాం.
ఓకే.
బ్లాక్, మంచి బ్లాక్ అండి.
బ్లాక్ బాగుంది అసలు.
ఎవరైనా కోర్టుకి వెళ్ళే వాళ్ళు ప్లేన్ చున్నీ వేసుకొని వెళ్ళిపోవచ్చు.
<laughs> డ్రెస్ అక్కర్లేదు, అది వేసుకొని వెళ్ళొచ్చు, డాక్టర్స్ వెళ్ళొచ్చు.
ఇందాక చూసిన వైట్ ఏమో ఇట్లా డాక్టర్స్ కి ఇట్లా క్లినిక్ వేసుకెళ్ళిపోవచ్చు, ఇదేమో కోర్టుకి వెళ్ళిపోవచ్చు హాయిగా. అదే చున్నీ గ్రాండ్గా ఉంటుంది కాబట్టి సింపుల్ చున్నీ వేసుకెళ్ళండి.
బాగుంది అది. ఆ చున్నీ కాసేపు పక్కన పెట్టినా ఈజీగా.
ఇది బ్లాక్ కలర్ లో జార్జెట్ ఫ్యాబ్రిక్, ఫుల్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా మనకి లెగ్స్ లో వర్క్ వచ్చేసింది.
ఇదంతా అండి ఇలా
డ్రెస్ కి highlight dupatta, party wear dupatta. 1868.
1868.
రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, చాలా ఫ్యాబ్రిక్స్ మేము మీకు పరిచయం చేస్తాను. ఇది వచ్చేసి సాఫ్ట్ లెనిన్. లెనిన్ లో కూడా చాలా సాఫ్ట్. ఇది కలరే పార్టీ వేర్. అంటే కొంతమంది పార్టీ వేర్ అంటే ఎక్స్పెక్ట్ చేస్తారు ఏదో ఉందనుకున్నాను అని. పార్టీ వేర్ లో ఏదో ఉండదు, వర్త్ ఉంటది అంతే.
అలా కాదు, ఇది
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది.
ఫ్యాబ్రిక్ ప్లస్ ఒక లుక్ అండి, మంచి లుక్.
సింపుల్ గా రౌండ్ నెక్ వచ్చింది.
చిన్నగా కాంతా స్టిచ్ అంటాం కదా, అలా ఇచ్చారు.
అవును, అలా ఇచ్చాడు. సింపుల్ గా క్యూట్ గా, ఎక్కువ ఫ్లవర్స్ ఇవ్వలేక కాదు, లుక్ రాదు. చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, హ్యాండ్స్ కి ఇచ్చారు, హ్యాండ్స్ కి ఇలా ప్రింట్ ఇచ్చారు. కిందకి ఇలా వచ్చే కొంత కొంచెం హైలైట్ చేయాలి కాబట్టి హైలైట్ చేసి పెద్ద ఫ్లవర్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చేసాము.
ఇలా ఫ్లవర్
దుపట్టా ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే ఈజీగా షిఫాన్ వేసుకున్నంత ఈజీగా ఉంటుంది దుపట్టా.
చాలా బాగుంది.
2.5 మీటర్ ఉంటుంది. దీనికి లైనింగ్ రాదు, ఎందుకంటే బట్ట చాలా తక్కువ ఉన్న, చాలా థిక్ గా ఉన్నది.
లైనింగ్ కదా.
ఇది వచ్చేసి 1564. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, చూద్దాం. రెండు కూడా బాటమ్ కాంట్రాస్ట్ ఇచ్చిండు.
ఓకే, 2 కలర్స్ ఉన్నాయండి. క్రీమ్ కలర్ మరొకటి, ఇందాక లక్స్ గ్రీన్ లాగా లైట్ కలర్ చూసాము, ఇది క్రీమ్ కలర్.
ఇది క్రీమ్ కలర్. ఈ క్రీమ్ కలర్ మీద మనకి సేమ్ యాజ్ టీజ్ గా నెక్ వర్క్, యాజ్ టీజ్ గా ఫ్లవర్స్, యాజ్ టీజ్ గా sleeves, contrast bottom, super contrast.
bottom
కిందకి వచ్చేసరికి డౌన్ లో బిగ్ ఫ్లవర్స్, లుక్ బాగా రావాలి కాబట్టి బిగ్ ఫ్లవర్. కింద వచ్చేసి బార్డర్. దుపట్టా వచ్చేసి చాలా సాఫ్ట్ గా చాలా పెద్దగా బిగ్ దుపట్టా, ఆల్మోస్ట్ శారీ అంత దుపట్టా ఉంది ఇది.
విడ్త్ లెంత్ కూడా బాగుంది చూస్తే. అవును,
చాలా చాలా బాగుంది. దీని లుక్ వచ్చేసి ఇలా సింపుల్ గా ఇలా ఉంటుంది లుక్. ఎందుకంటే డీసెంట్ డ్రెస్ ఇది, వర్క్ డ్రెస్ కాదు, వర్క్ కాన్సెప్ట్ కాదు, డీసెంట్ కాన్సెప్ట్.
డీసెంట్ డ్రెస్,
హెవీ థిక్ గా ఉంది, అందువల్ల లైనింగ్ లేదు. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే దీని గురించి ఆలోచించవచ్చు, వేసుకోవచ్చు.
అవసరం లేదు కూడా. ఏదైనా పెట్టుకొని వేసుకోవచ్చు, మన ఇష్టం ఇంకది.
1564.
ఓకే
ఇది విచిత్ర ఫ్యాబ్రిక్, కలర్ వచ్చేసి బ్లూ, నెక్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా సింపుల్ వర్క్ వస్తుంది, డ్రెస్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, బాటమ్ కూడా ఓన్లీ లెగ్స్ లో వర్క్ వస్తుంది. దుపట్టా అనేది డ్రెస్ కి హైలైట్ వర్క్. సైజ్ వచ్చేసి ఇది L to XXL, M రాదు ఇందులో, L to XXL, L XL XXL మాత్రమే.
okay
ఓన్లీ 1137. 1137లో ప్రింటే రాదు, work super ఉంది, ఫుల్ వర్క్, దుపట్టా కూడా ఫుల్ వర్క్.
1137. Yeah, work plus full work ఇచ్చారు మొత్తం దామన్లో కూడా. అది
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, ఒక టమాటా పింక్ కూడా ఉంది, చూద్దాం.
విచిత్ర సిల్క్ అయితే బాగా రన్నింగ్ fabric,
బాగా బాగా ఇష్టపడుతున్నారు కస్టమర్స్. డ్రెస్ కి highlight neck front part work, background మొత్తం కూడా చిన్న చిన్న వర్క్, డ్రెస్ కి విత్ లైనింగ్, బాటమ్ కూడా విత్ లైనింగ్, బాటమ్ కూడా వర్క్, చున్నీ వచ్చేసి డ్రెస్ కి హైలైట్ వర్క్.
pink colour
దీని లుక్ వేసుకున్న తర్వాత డ్రెస్ ఇలా ఉంటుంది గ్రాండ్ గా.
total.
1137 free shipping India.
So best price లో అంటే అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది మళ్ళీ.
Black colour, super black, చాలా స్మూత్ గా ఉంటుంది.
అసలు ఎంత బాగుందో.
ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్, ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లాక్, దీని మీద వీ నెక్, వీ నెక్ కింద వర్క్. డ్రెస్ మొత్తం కూడా ఇలా ఫిక్స్డ్ పెయింటింగ్ లాగా ఉంటుంది, ప్రింట్ ఇట్లా పెయింటింగ్ లాగా ఉంటుంది, మనకేం పోదు, ఇది గ్యారంటీ ఉంటుంది. డ్రెస్ వచ్చేసి విత్ లైనింగ్ వస్తుంది.
పోదు.
దుపట్టా వచ్చేసి డ్రెస్ కే హైలైట్, ఇలా బనారస్ వీవింగ్, మళ్ళా ఒక లైన్ వచ్చేసి సీక్వెన్సెస్ లైన్.
సో ఆ దుపట్టా వల్ల లుక్ మారిపోయిందండి, చాలా గ్రాండ్ గా ఉంది.
దీని లుక్ చాలా బాగుంది. దీని ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. 1601 గ్రాండ్ దుపట్టా.
బాటమ్ కూడా సేమ్ ఇట్లాగే ఇచ్చారు.
ఇది ఇంకా బాగుంది చూడండి.
టిష్యూలో బయట హార్డ్గా కూడా ఉండొచ్చు, కానీ మన దగ్గర సాఫ్ట్ టిష్యూ ఉంటుంది, చాలా సాఫ్ట్ టిష్యూ ఉంటుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఇది, విత్ లైనింగ్ వచ్చేస్తుంది. నెక్ మొత్తం గ్రాండ్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ఫుల్ గ్రాండ్ ఉంది కాబట్టి మనకి హ్యాండ్స్ వచ్చేసి సింపుల్ ఉంది, బాటమ్ వచ్చేసి సింపుల్ ఉంది.
సింపుల్ తీసుకున్నారు.
డ్రెస్ కే హైలైట్ దుపట్టా, చాలా హైలైట్.
దుపట్టా హైలైట్ చేశారు. అది కూడా పింక్ బనారసి మీనాకారి వీవింగ్ తో ఇచ్చారండి.
అవును, 1949.
అసలు ఎంత బాగుందో లుక్ అయితే. 1949.
కలర్ కాంబినేషన్ వావ్ అనే తట్టుకుంది, ఎందుకంటే ఈ కలర్ కొంచెం రేర్ గా ఉంది, కాంబినేషన్ ఇంకా రేర్ గా ఉంది.
రేర్.
ఈ నెక్ వర్క్ వచ్చేసి హైలైట్ వర్క్ ఇచ్చేసిండు. డ్రెస్ మొత్తం సింపుల్ గా ఉన్నా కూడా మళ్ళీ బాటమ్ కి లెగ్స్ వర్క్ ఇచ్చేసిండ్రు. దుపట్టా వచ్చేసి హైలైట్, ఇలా మొత్తము Banaras weaving plus sequences work.
ఇలా
Dress వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ మెహందీ గ్రీన్ కి మెరూన్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది.
మెరూన్
1528 with lining, free shipping.
1528. So Rakhi festival అయితే సూపర్ అని చెప్పాలండి. అలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
నాకు ఈ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సూపర్ నచ్చిందండి.
డిజైన్స్.
కలర్ కాదు, ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ నచ్చింది.
ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో ఇది, కానీ వర్క్ కూడా చాలా బాగా తీసాడు. మరి వీలాగా కూడా కాకుండా ఈ వర్క్ హైలైట్ ఉంది.
కొంచెం చేంజ్ చేసి అక్కడే లుక్ బాగా తీసుకొచ్చారు.
డ్రెస్ కి లైనింగ్ ఇచ్చేసాడు, బాటమ్ చాలా బాగుంది.
బాటమ్
డ్రెస్ కి హైలైట్ దుపట్టా. ప్రైస్ అంటే షాక్ అయిపోతారు, ఎందుకంటే ఇంత నీట్ ఫ్యాబ్రిక్ మీద ఇంత నీట్ వర్క్ చేసి ఇంత హైలైట్ గా ఇలా జరీ బోర్డర్ ఇచ్చి బనారస్, మళ్ళీ కంప్లీట్ నాన్ స్టాప్ వర్క్ ఇచ్చిండు, చున్నీ మొత్తం నాన్ స్టాప్. ఈ ప్రైస్ లో ఇలా చేయటం అసాధ్యం. 1484 rupees only.
1484 రూపీస్లో అండి.
మంచి క్లాస్ పార్టీ వేర్ డ్రెస్, ఎవరికైనా సెట్ అయ్యే కలర్ ఇది.
M to XXL sizes అయితే వచ్చేస్తాయి ఇంకా.
ఇది కూడా మరో కలర్, చాలా సాఫ్ట్ టిష్యూ, బాటమ్ కూడా టిష్యూ ఉంది, చాలా కూల్ గా ఉంది బాటమ్. డ్రెస్ ఇంకా సాఫ్ట్ ఉంది బాటమ్ కంటే,
అసలు ఆ ఫ్యాబ్రిక్ లో లైట్ షైన్ ఉంది చూడండి, దానివల్ల party wear shine.
షైన్ వస్తుంది, పార్టీ వేర్ షైన్ అది, party wear shine అది. మనకి ఏంటంటే సింపుల్ గా యాక్చువల్గా ఏంటంటే టిష్యూనే పార్టీ వేర్ అంటారు, దానికి ఇంకా వర్క్ వచ్చిందంటే అది ఇంకా సూపర్ పార్టీ వేర్ అవుతుంది.
అవును, ఇంకా సూపర్. మరి సాఫ్ట్ ఉంది క్లాత్ అనేది.
సాఫ్ట్ ఉంది, డ్రెస్ కి లైనింగ్ ఉంది. ఇంకా వీటి అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఈ టిష్యూ మీద ఫ్లవర్స్, ఈ బ్యాక్గ్రౌండ్ ఈ ఫ్లవర్స్ అనేది డ్రెస్ కే హైలైట్ ఉంది.
కలర్ కూడా రేర్ కలరే.
దీని ప్రైస్ వచ్చేసి 1615. 1615కి ఇంత సాఫ్ట్ అనేది రాదు, ఇంత గ్రాండ్ దుప్పట్టా కూడా రాదు. అంది హోల్సేల్ షాప్ కాబట్టి 1615కి మంచి డ్రెస్.
సో ఇంకా ట్రెండింగ్ కలర్ అండి.
ఈ కలర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు వీడియో తీసినా కూడా ఈ కలర్ తోనే స్టార్ట్ అవుతుంది. ఈ కలర్ అంతా ఫేమస్ ఉంటది. డ్రెస్ కి లైనింగ్ వచ్చింది, సేల్ అయిపోతుంది.
దాని గురించి ఏం చెప్పబోయినా సేల్ అయిపోతుంది, అలా ఉంది.
నెక్ వర్క్ ఇంకా బాగుంది. బాటమ్ కూడా లెగ్స్ లో యాంకిల్ దగ్గర మనకి ఇలా ట్రాన్స్పరెంట్ వస్తుంది, ఎందుకంటే లుక్ కోసం ఇలా ఇచ్చిండు.
బాటమ్ లుక్ కోసం ఆర్గంజా ఫ్యాబ్రిక్ విత్ మళ్ళీ చిన్న బీడ్స్ ఇచ్చారు అక్కడ.
అదే అదే దుపట్టా డ్రెస్ కే హైలైట్. 1137 రూపీస్, మీడియం రేంజ్ లో సూపర్ డ్రెస్.
సూపర్.
ఎవరికన్నా రాఖీకి సిస్టర్స్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే, తక్కువలో ఇవ్వాలనుకుంటే ఇది చాలా బాగుంది.
అంటే ఎవరి బడ్జెట్ వాళ్ళది కదా, అందులో కూడా బెస్ట్ ఇవ్వచ్చు.
అదే తక్కువలో ఇవ్వాలనుకుంటే ఇది బాగుంది.
అండ్ ఆఫ్ వైట్లో అండి.
ఇది off white colour, off white colour neck మొత్తం మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది. వర్క్ అంటే ఏంటంటే ఆఫీస్ వేర్ వర్క్ ఇది.
అవును,
గాడిగా మిర్రర్స్, చమ్కీలు, కుందన్స్ ఏం లేవు.
అలా
నీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. డ్రెస్ కి లైనింగ్ వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, ట్రాన్స్పరెంట్ ఉండదు. Bottom simple and sober. Dupatta వచ్చేసి బాందిని స్టైల్. ఇందులో మొత్తం లెహరియా ఇలా వచ్చి అందులో బాందిని ఇచ్చిండు.
బాందిని స్టైల్ ప్లస్
సూపర్ సూపర్ ఉంది వెరైటీ. డ్రెస్ వేసుకుంటే అందరికీ సెట్ అవుతుంది. 1455 rupees medium range.
1455. Next one చూద్దామండి. ఇంకా
ఇంకోటి నెక్స్ట్ వన్ వచ్చేసి కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ డిఫరెంట్. ఓకే, మాకు ప్లేన్ బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళు ఈ ఫ్యాబ్రిక్ తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ మీద యాంటిక్ వర్క్ ఇది. డ్రెస్ కి లైనింగ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బాటమ్. బాటమ్ కూడా ఈ ప్యాచ్ ఇస్తాడు. సేమ్ కలర్ రెండు ప్యాంట్స్ ఉన్నా దేంది అనేది మనకు తెలియాలంటే ఈ ప్యాచ్ చూసి మనం తీసుకోవచ్చు. బాగా ఈ కలరు, ఈ వర్క్, ఈ చున్నీ బాగా చాలా బాగా సేల్ అవుతుంది.
నీట్గా ఉందండి ఇది కూడా.
1458లో ఒక మంచి డ్రెస్ ఇది.
ఓకే, 1458.
ఇందులో ఇంకో కలర్ ఉంది, మజంతా పింక్ చూద్దాము.
ఆహా, ఇంకో కలర్ కూడా. ఇది కూడా ఆఫీస్ వేర్కి కావాలన్నా ఈజీగా వేర్ చేయొచ్చు అండి. క్లాత్ అలా ఉంది,
కలర్ చాలా బాగుంది. ఈ కలర్ మజంతా పింక్ ఇది చాలా చాలా బాగుంది.
మజంతా పింక్.
ఇది మజంతా పింక్ మీద ఇంకా వర్క్ కూడా ఇంకా నీట్గా కనిపిస్తుంది మనకు వచ్చేసి.
అంటే యాంటిక్ బీడ్స్ కాబట్టి బాగా సెట్ అయిపోయాయి.
అవును, ఈ డ్రెస్కి వచ్చేసి లైనింగ్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. బాటమ్ వచ్చేసి బాగా థిక్గా ఉంది. మనకి ఇలా హాఫ్ ఇంచ్ లేస్ కూడా ఇచ్చిండు మ్యాచింగ్ గురించి. దుపట్టా వచ్చేసి 2 side dupatta, 1458.
1458. 2 colours వచ్చాయి మనకి.
ఇది బ్లాక్ కలర్.
బ్లాక్లో
బ్లాక్ కలర్ లో ఇలా వీ నెక్ వచ్చి వర్క్ మాత్రం ఇలా ఇలా జిగ్జాగ్ స్టైల్లో తిప్పిండు, జిగ్జాగ్ స్టైల్లో తిప్పిండు.
కొంచెం స్టైల్ అంటారు కదా, అట్లా వచ్చి
డ్రెస్కి వచ్చేసి లైనింగ్ వచ్చేసింది, విత్ లైనింగ్ ఉంది. బాటమ్ వచ్చేసి simple Banaras dupatta, complete Banaras dupatta. 1528 price.
Best price అండి, సూపర్ ఉంది. ఎందుకంటే మళ్ళీ బ్లాక్ కూడా బనారసి వీవింగ్ తోనే ఇచ్చారు.
ఇంకొకటి సూపర్ సూపర్ కలర్ మేడం ఇది, ఎక్సలెంట్ కలర్. అది కలరే పార్టీ వేర్ అని చెప్పొచ్చు.
అవును,
ఇంకా నెక్ హైలైట్ అండి. నెక్ తో పాటు ఈ ఫ్లవర్స్ అన్ని కంటిన్యూషన్ గ్యాప్ లేకుండా ఉన్నాయి.
ప్లస్ ఇచ్చారు.
ఇంకా స్లీవ్స్ కూడా చూడండి, ఈ లేస్ ఇస్తే కూడా చాలా అసలు ఇది ఇవ్వాల్సిన అవసరం లేదు.
అది కాకుండా ఇంకొక పార్ట్.
దాని తర్వాత మళ్ళీ ఇది ఒక యాడ్ చేసి ఇది ఒకటి ఇచ్చిండ్రు. చాలా మంచి పార్టీ వేర్ డ్రెస్. ఇంకా కిందికి వచ్చేసరికి సేమ్ మన స్లీవ్స్ కి ఎలా వచ్చిందో అలా దామన్లో కూడా అలా వచ్చింది.
ఆహా, ఇది కూడా దామల్లో సేమ్
దుపట్టా వచ్చేసి మనం ఎక్కువసేపు మనం ఉంచుకునేటట్టుగా, హ్యాండిల్ చేసేటట్టుగా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇచ్చిండు దుపట్టా.
ఇది కూడా సేమ్ ఆ క్రోషియా లేస్ యాడ్ చేశారు చూడండి.
మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్, క్వాలిటీ డ్రెస్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ 1615. ఇందులో 2 కలర్స్ 2 గుడ్ ఉన్నాయి, చూపిస్తాను ఇంకో కలర్ కూడా. ఏ కలర్ కా కలర్ బాగుంది, ఏ కలర్ కా కలర్ సేమ్ యాస్టీస్ గా నెక్ వర్క్, యాస్టీస్ గా ఫ్లవర్స్, యాస్టీస్ గా స్లీవ్స్ లేస్, యాస్టీస్ గా అడిషనల్ వర్క్.
పర్ కలరా?
దుపట్టా సాఫ్ట్, ఎక్కువసేపు మనం వేసుకోవాలనిపిస్తుంది, తీసేయాలనిపిస్తుంది, చిరాకు రాదు.
అదే
1615, size M to XXL.
నెక్స్ట్ విచిత్ర ఫ్యాబ్రిక్ లోనే బెస్ట్ క్వాలిటీ అండి ఇది.
నెక్స్ట్ వన్ అండి.
మా షాప్ బయట డిస్ప్లేలో 3 పీసులు కూడా ఇవే వేసాను, ఎందుకంటే ఆ కలర్స్ కాంబినేషన్స్ అంత టెంప్టింగ్ గా ఉన్నాయి.
ఆహాహా. బాగున్నాయి. Plus super hit fabric
దీనికి ఏం చేశాడంటే ప్రతిదానికి స్లీవ్స్ అటాచ్ చేస్తున్నాడు కదా, దీనికి అటాచ్ చేయలేదు, హాఫ్ హ్యాండ్సే ఇచ్చాడు. కానీ స్లీవ్స్ లోపల అటాచ్ అయి ఉన్నాయి.
ఉంటాయి.
స్లీవ్లెస్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అలా వేసుకుని రెండోసారి స్లీవ్స్ కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు.
అట్
ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి కాంట్రాస్ట్ చాలా చాలా బాగుంది. నెక్ వర్క్ వచ్చేసింది, డ్రెస్ మొత్తం వర్క్ వచ్చేసింది, డ్రెస్ కి లైనింగ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ దుప్పటా ఉంది. దుప్పటా మొత్తం full work. 1615. Look wise dress మొత్తం వేసుకున్న తర్వాత కాంబినేషన్ the best ఉంటుంది.
1615. సో రేర్ కలర్స్ అండి, రెగ్యులర్గా చూసేవి కావు.
చాలా డ్రెస్సెస్ కొనుక్కునే వాళ్ళకి కొత్త కలర్ కావాలంటే కొద్దిగా కష్టము, కానీ ఇది తీసేసుకుంటే కష్టం ఏం లేదు, easy. Same to same.
And look wise కూడా స్లీవ్స్ ఇట్లా అటాచ్ చేసుకున్న అదొక లుక్, ఇలా ఉండడం కూడా ఒక లుక్ కదా.
అవును అవును.
ఆనియన్ పింక్ షేడ్ అండి ఇది కూడా. సో మనకి మంచి మెరూన్ కలర్, వైన్ కలర్ లో దుపట్టా ఇచ్చారు. బాటమ్ ఇట్లాగే సేమ్
3 కలర్స్ కి 3 కలర్స్ బాగున్నాయి మేడం. 1615. హాఫ్ స్లీవ్స్ చాలా మంది ఏంటంటే ఫుల్ స్లీవ్స్ వస్తున్నాయి, బోర్ కొడుతున్నాయి, నాకు హాఫ్ స్లీవ్స్ కావాలని అడుగుతున్నారు.
కావాలి అంటారు కదా.
లెస్ కావాలన్నా పెట్టచ్చు, హాఫ్ స్లీవ్స్ కావాలన్నా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఇంకో కలర్ అండి,
ఇంకో కలర్, 3 కలర్స్ కి 3 కలర్స్ సూపర్ ఉన్నాయి. రాఖీకి ఒకవేళ ముగ్గురు సిస్టర్స్ ఉంటే అదొకటి ఇదొకటి పెట్టకుండా ముగ్గురికి ఈక్వల్ గా పెట్టండి, వాళ్ళు కూడా ఏమనుకోకుండా ఉంటారు.
ముగ్గురికి పెట్టచ్చు.
1615.
ఓకే,
ఒక beautiful colour madam, super.
సో ఇంకొక beautiful design, Colour ఎట్లాగో beautiful design
Neck work అనేది చాలా సింపుల్, అది తెలిసిన విషయమే, లైనింగ్ అది తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్లవర్స్ డ్రెస్కే హైలైట్ ఇది.
ఇది
చాలా ఫ్లవర్స్, ఇది తీసుకున్న వాళ్ళకే తెలుస్తుంది, చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్.
అప్లిక్ వర్క్ అంటాం చూడండి, అది ఇచ్చారు.
యాప్లిక్ వర్క్ లాగా వచ్చింది. సేమ్ ఫ్లవర్స్ కి ఇక్కడేమో అవుట్ లైన్ వర్క్ వచ్చింది, ఇక్కడేమో వర్క్ రాలేదు అంతే.
అవుట్ లైన్ అదే
చాలా చాలా beautiful dress.
Dupatta
Size M to XXL, 1285 rupees. Medium range లో 1285 లో సూపర్ డ్రెస్, 1285 బడ్జెట్.
1285 అండి, బడ్జెట్ రేంజ్ బాగుంది కూడా.
ఇందులో వన్ మోర్ కలర్ సేమ్ 1285 లోనే. ఈ కలర్ ఎలాగో డార్క్ ఉంటుంది, కొంతమంది దగ్గర ఉంటుంది లైట్ కలర్. ఏ కలర్ లేకపోతే ఆ కలర్ తీసుకోండి, రెండు కలర్ సూపర్ ఉన్నాయి.
యా,
1285 M to XXL, free shipping. ఇది చాలా ఫాస్ట్ సేల్ అవుతుంది.
ఒక పార్టీ వేర్
సాఫ్ట్ చందేరి, మరీ చందేరి కాదు, సాఫ్ట్ చందేరి.
సాఫ్ట్.
ఈ వర్క్ కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్ లాగా కాకుండా మెటల్ వర్క్ లాగా ఉంటుంది. ఈ థ్రెడ్ చాలా బాగుంటది. డ్రెస్ వచ్చేసి విత్ లైనింగ్ వచ్చింది, డ్రెస్ మొత్తం వర్క్ వచ్చింది. ఫ్రంట్ ఇలా స్ట్రైట్ హెవీ వర్క్ వస్తుంది, అదే స్లీవ్స్ వర్క్ హెవీ వస్తుంది. మళ్ళీ ఇలా సైడ్ కట్స్ లో యాజ్ గా అలానే వర్క్ వచ్చి మళ్ళీ నిండుగా వర్క్ వస్తుంది అనమాట. దుప్పటా వచ్చేసి ఇంత వర్క్ ఉంది కాబట్టి దుప్పట్టా వచ్చేసి చాలా సింపుల్ గా ఉంటేనే బాగుంటది, అందుకని ఇలా సింపుల్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1162, 1162 free shipping లో.
1162 only. అసలు ఎంత బాగుందండి.
ఇదే రేటుకి ఇంటికి వచ్చేస్తుంది, ఇండియాలో ఎక్కడున్నా ఎవరింటికి వాళ్ళకి వచ్చేస్తుంది అట్లా.
ఇంకెక్కువ ఏం పే చేయాల్సిన అవసరం లేదు.
ఇది బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ మీద ఈ కాంబినేషన్ అనేది సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్, కలర్ వచ్చేసి బ్లాక్, కాంబినేషన్ వచ్చేసి లైట్ స్కిన్ కలర్ లాగా ఉంది, లైట్ యాష్ లాగా. Neck work with lining, contrast bottom, contrast dupatta. ఇది బ్లాక్ కలర్ లో కొంచెం తక్కువ రేట్ ఉంది, 1391.
1391. ఓకే.
కలర్ వచ్చేసరికి కొంచెం పెరుగుతుంది, బ్లాక్ లో కొంచెం రేట్ తక్కువ పడుతుంది.
ఇంకొక బ్యూటిఫుల్ వన్ అండి.
Super beautiful colour. Colour తో బట్టి దీని మీద వాళ్ళు ఒక లైట్ కనకాంబరం కలర్, పింక్ కలర్ ఉంది కదా, ఇది ఈ నెక్ కే హైలైట్.
వర్క్
డ్రెస్ వచ్చేసి లైనింగ్ వచ్చేసింది, బాటమ్ సింపుల్. ఈ రెండు సింపుల్ ఉన్నాయంటే మా దగ్గర చున్నీ హైలైట్ ఉన్నట్టే.
అది సో ఆ వర్క్ కి మ్యాచ్ చేశారు చూడండి,
చున్నీ చాలా బాగుంటుంది. మ్యాచ్ చేసేసాడు, వర్క్ మ్యాచ్ చేసాడు, దుప్పటాన్ని హైలైట్ గా తీసేసాడు.
పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంది అది కూడా.
1646 లో మంచి పార్టీ వేర్ డ్రెస్.
1646. ఇంకో కలర్ అండి. కలర్ చూడగానే పార్టీ వేర్ అని అర్థమయ్యింది కదా.
ఇది బ్రాండ్ వచ్చేసి మీరు ఒకసారి చూపించండి, స్విస్ బ్రాండ్. స్విస్ బ్రాండ్ అనే వాళ్ళు పెద్ద షోరూమ్స్ వాళ్ళు తప్ప బెటర్, ఎందుకంటే కాస్ట్లీ ఉంటాయి. ఫిట్టింగ్స్ కూడా అంతే బాగుంటాయి, కలర్స్ కూడా అంతే బాగుంటాయి. నెక్ వర్క్ వచ్చేసి చాలా క్లాస్ ఉంటుంది. మళ్ళా ఫ్యాబ్రిక్ లో కూడా వీవింగ్ ఉంటుంది. నేను ఇక్కడ టచ్ చేసిన దగ్గర మొత్తం వీవింగ్ ఉంది, డ్రెస్ మొత్తం వీవింగ్ ఉంది. మళ్ళీ వర్క్ కూడా ఫుల్ వర్క్ ఉంది. హ్యాండ్స్ కూడా మళ్ళీ వర్క్ ఉంది. సేమ్ హ్యాండ్స్ కి ఏదైతే వర్క్ వచ్చిందో అది లెగ్స్ లో కూడా అదే వర్క్ ఉంది. మళ్ళీ చున్నీలో కూడా అదే వర్క్ ఉంది.
ఓకే.
చున్నీ వచ్చేసి చాలా సాఫ్ట్ గా ఉంటది. ఏం ఫ్యాబ్రిక్ తెలియదు కానీ చాలా సాఫ్ట్ ఉంది. కొత్త కొత్తగా వస్తుంది ఇప్పుడు ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి బ్రాండ్ స్విస్ బ్రాండ్. సైజ్ వచ్చేసి M to XXL. Price వచ్చేసి 2011.
2011. చాలా బాగుందండి.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి మేడం, చూపిస్తాను.
మెయిన్ దుపట్టా క్లాత్ కూడా హైలైట్ ఉంది.
చాలా బాగుంది దుపట్టా క్లాత్. ఇది ఇంకొక కలర్, వైన్ కలర్, చాలా మంచి కలర్ ఇది. నెక్ వర్క్ వచ్చేసింది. దీనికి వచ్చేసి లైనింగ్ రాలేదు, నేను బ్లూకి చెప్పలేదు లైనింగ్ రాలేదు.
ఆహా,
ఎందుకు రాలేదంటే హెవీ థిక్నెస్ ఉంది కాబట్టి రాలేదు అంతే.
అవసరం లేదండి దీనికి, అంత బాగుంది.
2000 చేంజ్ ఉంది, లైనింగ్ లేదు అనుకుంటారేమో, కాస్ట్ కాదు అక్కడ, ట్రాన్స్పరెంట్ ఉంటేనే లైనింగ్ ఇస్తారు. ఇది ఒక మంచి party wear dress madam. Neck work వచ్చింది, డ్రెస్ మొత్తం వర్క్ వచ్చింది. యాస్టిస్ గా స్లీవ్స్కి ఎలా వర్క్ వచ్చిందో బాటమ్ కూడా ఇలా వర్క్ వచ్చేసింది.
సేమ్ ఇచ్చారు.
దుపట్టా వచ్చేసి ఇటు సైడ్ వేసుకుంటే స్మూత్ గా ఉంటుంది, ఇలా వస్తుంది. ఇటు సైడ్ వేసుకుంటే వన్ సైడ్ ఇంకా గ్రాండ్గా ఉంటుంది.
వన్ సైడ్ అది ప్యాచ్ అంటే లేస్ వర్క్ కనబడుతుంది మనకి.
2011 madam, free shipping.
Free shipping.
Last dress madam, మా షాప్లో లాస్ట్ డ్రెస్ ఎప్పుడు హైలైట్ ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ వరకు చూడాలని చెప్పి లాస్ట్ డ్రెస్ని హైలైట్ పెడతాము.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ కాటన్. కాటన్ అంటే మామూలు కాటన్ కాదు, ఇది చాలా కాస్ట్లీ కాటన్, ఖాదీ స్టైల్లో కాటన్.
ఖాదీ స్టైల్లో సాఫ్ట్ ఉంది.
ఇది వచ్చేసి నెక్ వర్క్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది, సైడ్ కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది, ఇంకా కింద దామన్లో కూడా వర్క్ వచ్చేస్తుంది.
వర్క్ వచ్చింది
లైనింగ్ లేదు ఎందుకంటే చాలా థిక్గా ఉంది. బాటమ్ వచ్చేసి లెగ్స్ లో వర్క్ వచ్చింది. చున్నీ వచ్చేసి సింపుల్ అండ్ సోబర్.
సింపుల్గా.
ప్రైస్ వచ్చేసి 1905.
1905.
మంచి డ్యూరబిలిటీ ఫ్యాబ్రిక్, చాలా క్లాస్ ఫ్యాబ్రిక్.
అంటే మనకి ఇట్లా ఖాదీ అట్లా అని చెప్పేసి స్టార్చ్ అవసరము అలా ఏం లేదండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది.
అసలు అవసరం లేదు, సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. Zero starch, zero iron. Okay madam,
నిజంగా లాస్ట్ అంటే లాస్ట్ పీస్ హైలైట్ చేస్తారు మీరు అది.
last piece highlight ఉండాలి.
సో చాలా చాలా బాగుంది sir.
Thank you madam.
ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఇక్కడ నుంచి షూట్ చేయడము.
అవును, నేను ఎప్పటి నుంచో చూస్తున్నా మేడం, మీ దాంట్లో పెట్టాలంటే మేము నాకు అవకాశం రాలేదు.
ఎక్సలెంట్ కలెక్షన్.
మీరు నిన్న అడగంగానే ఒప్పుకున్నారు, చాలా thank you madam.
అయ్యో అదే లేదు,
ఖచ్చితంగా వీక్లీ ఒక వీడియో అయితే చేద్దాము, ఎందుకంటే మీ ద్వారా మంచి డ్రెస్సెస్ అందరికీ చూపించాలి అట్లా.
డెఫినెట్గా డెఫినెట్గా అది మేము ఇన్నాళ్ళు మిస్ అయ్యాం అనుకుంటా.
అదే అదే, okay madam, thank you.
so చూసారు కదా, మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. చూపించినవి కొన్ని, మనం చూడనివి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలి అనుకుంటే మనకి దగ్గరలోనే ఉంటుంది, కొత్తపేటలో హుడా కాంప్లెక్స్లో.
Sri Durga exclusive అనమాట.
Exclusive.
సో డెఫినెట్గా విజిట్ చేసేసేయండి. రాఖీ స్పెషల్ కలెక్షన్ ఇంకా చాలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.